Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది ఈ రోజు అనమాట. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఈరోజు మనకు రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో ఏపీలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ ఈసీ ఆదేశాల మేరకు అయితే కనుక మనకు పర్మిషన్ ఇవ్వడంతో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక రైతులకు సంబంధించిన రెండు పథకాల డబ్బులు అయితే కనుక జమ అయితే చేస్తుందన్నమాట. సో మనకు ఈరోజు ఏ ఏ పథకాలకు సంబంధించిన నిధులు విడుదల చేస్తున్నారు అంటే కనుక మనకు మిచాంగ్ తుఫాను కారణంగా నష్టపోయినటువంటి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లో కరువు సాయాన్ని అయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి ఈరోజు డబ్బులు అయితే జమ చేస్తున్నారనమాట. సో అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు ఇవి ఎలక్షన్ కోడ్ రావడానికి ముందుగానే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. మొత్తంగా చూసుకుంటే అప్పుడు పన్నెండు వందల ఎనభై తొమ్మిది కోట్లను అయితే కనుక మనకు విడుదల అయితే చేయడం జరిగింది. సో మధ్యలో మనకి ఎలక్షన్ కోడ్ అయితే వచ్చింది. ఆ తర్వాత ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక జమ అయితే చేయలేదన్నమాట. ఇప్పుడు రీసెంట్గా చూసుకున్నట్లయితే కనుక మనకు ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ అయితే ఇచ్చిందనమాట. ఈ పథకాలకు సంబంధించి అంటే ఏవైతే పెండింగ్ పథకాలు ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించిన నిధులు జమ చేసుకోండి అని అయితే చెప్పింది. అందులో భాగంగానే మనకు ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన నిధులు, అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా మహిళలకు నాలుగో విడతకు సంబంధించిన రుణమాఫీ డబ్బుల్ని కూడా అయితే కనుక విడుదలైతే చేశారనమాట. ఇక ముఖ్యంగా ఈ రోజు చూసుకున్నట్లయితే కనుక మనకు రైతులకు సంబంధించి అనమాట మిచాంగ్ తుఫాన్ అంటే ఈ యొక్క డిసెంబర్ నెలలో వచ్చింది కదా, మిచాంగ్ తుఫాను కారణంగా నష్టపోయినటువంటి రైతులకైతే కనుక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక జమ అయితే చేయడం జరిగిందనమాట. సో ఈరోజు అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ఈ యొక్క రైతులు ఏ ఏ పంట వేశారు, అదేవిధంగా సో ఎంతవరకు పంట నష్టపోయారు, ఇవన్నీ అయితే కనుక వాళ్ళు ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక రైతులకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకు రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లో కరువు అనేది వచ్చింది కదా, సో ఆ కరువు కింద నష్టపోయినటువంటి రైతులకు కూడా అయితే కనుక ఇన్పుట్ సబ్సిడీ కింద అయితే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే పంట నష్టపోయినటువంటి రైతులకైతే కనుక డబ్బులు అయితే జమ చేస్తారనమాట. మొత్తంగా చూసుకుంటే పదకొండు పాయింట్ యాభై తొమ్మిది లక్షల మంది రైతులకు గాను పన్నెండు వందల ఎనభై తొమ్మిది కోట్లను అయితే కనుక ఈరోజు విడుదల చేస్తున్నారు. ఖరీఫ్ రైతులకైతే కనుక ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, అలాగే మిచాంగ్ తుఫాన్ బాధితులకైతే కనుక నాలుగు వందల నలభై రెండు కోట్లను అయితే కనుక ప్రభుత్వం ఈరోజు అయితే కనుక విడుదల అయితే చేయడం జరుగుతుంది. సో ఈరోజు డబ్బులు అయితే విడుదల చేస్తారు. మీకు మ్యాక్సిమం ఈరోజు అయితే పడతాయి, లేకపోతే రేపు సండే కాబట్టి సో రేపు డబ్బులు జమ అవడానికి కొద్దిగా లేట్ అయితే పడుతుంది. సోమవారం నుంచి అయినా కానీ మళ్ళీ అందరికీ డబ్బులు అయితే కనుక జమ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట. ఈ రకంగా ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.